Tirumala Shri Venkateswara స్వామి వారి భక్తులకు అందించే లడ్డు ప్రసాదాన్ని తయారు చేయడంలో కల్తీ నెయ్యి వినియోగించారన్న కేసు ఇప్పుడు రకరకాల మలుపులు తిరుగుతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అప్పట్లో టీటీడీ చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డిని దోషిగా ప్రజల ముందు నిలబెట్టాలని, ఆ తర్వాత వైఎస్ కాంగ్రెస్ పార్టీని సమూలంగా హిందూ వ్యతిరేక పార్టీగా, దైవద్రోహ చింతన గల పార్టీగా ప్రొజెక్ట్ చేయాలని గట్టి ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తుంది. సిట్ విచారణలో ఏదో తేలుతుంది. కానీ ఇప్పుడు ప్రధానంగా మరో అంశాన్ని గమనించాలి. గతంలో చేసిన పాపానికి సంజాయిషి చెప్పేదెవరో, బాధ్యత వహించేదెవరో తేలాలి. కల్తీ నెయ్యికి సంబంధించిన వివాదం బయటకు వచ్చిన తొలి రోజుల్లో గుర్తు చేసుకోండి, చాలా పెద్ద రాద్ధాంతం జరిగింది. చంద్రబాబు నాయుడు, ఆయన అనుచరగణం, డిప్యూటీ సీఎం అంతా కలిసి ఉమ్మడిగా దేవుడి పట్ల జరిగిన ద్రోహానికి అబ్బో పెద్ద గొడవ ఏవో విత్తనాలు వినిపించేశారు. ఇంతకు వారు చేసిన ప్రధానమైన ఆరోపణ ఏంటి? జంతువుల కొవ్వును కలిపిన కల్తీ నెయ్యి తయారీ. హిందువుల భక్త కోట్లో యావత్తు పరమ పవిత్రంగా భావించే తిరుమల వెంకటేశ్వర స్వామి మహాప్రసాదంలో లడ్డూలో జంతువుల కొవ్వు నుంచి తీసిన పదార్థాలు కలుస్తున్నాయంటే ఈ ఆరోపణ ప్రభావం ఎలా ఉందో ఊహించుకోండి. దేశం మొత్తం అట్టుడికిపోయింది. హిందూ సంఘాలను రెచ్చిపోయాయి. ఆ ద్రోహాన్ని సహించలేకపోయాయి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ విషయాన్ని మరింత హైప్ క్రియేట్ చేశారు. ఆ దైవ ద్రోహాన్ని నిరసనగా తాను ప్రాయశ్చిత దీక్ష కూడా చేశారు. అసలు మనుధర్మంలో నిర్వహించిన ప్రాయశ్చిత దీక్ష అంటే ఏంటి? సదాచార పరాయణులైన వ్యక్తులు తమకు తెలియకుండా తీసుకునే ఆహారంలో జంతువుల వ్యర్థాలు కలిసినట్టుగా ఆ తర్వాత తెలుసుకుంటే దానికి నిరసనగా ప్రాయశ్చిత దీక్ష చేస్తారని మన ధర్మాల్లో ఉంది. పవన్ కళ్యాణ్ ఆ దీక్ష చేశారు. తద్వారా తిరుమల లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిపారని ప్రజలను బలంగా నమ్మించడానికి ప్రయత్నించారు. సిట్ విచారణ స్టార్ట్ అయింది, ఓ దశ వరకు సాగింది. అసలు జంతువుల కొవ్వు అనే సంగతి ఇప్పుడు పక్కెళ్ళిపోయింది. జంతువుల కొవ్వు కలిపినట్టుగా ఒక ఆధారాన్ని కూడా సేకరించలేకపోయారు. అది పూర్తిగా అబద్ధం. కేవలం కృత్రిమ నూనెలు, కెమికల్స్తో కల్తీ నెయ్యి చేసినది మాత్రమే ప్రస్తుతం ఉన్న ఆరోపణ. మరి ఆ రోజున జంతువుల కొవ్వు కలిసిందని తామే దగ్గరుండి చూసినంత ఘోరంగా ప్రచారం చేసి ప్రపంచవ్యాప్తంగా హిందువుల మనోభావాలను గాయపరిచిన, తిరుమల దేవుడి పట్ల అపనమ్మకాన్ని కలిగించిన పాపానికి ఎవరు జవాబు చెప్పాలి? ఎన్డీఏ కూటమి ప్రభుత్వ పెద్దలు తాము చేసిన తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారో లేదా వాళ్ళ మీడియాతో కవర్ చేసే ప్రయత్నం చేస్తారో చూడాలి.